నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మెయిన్గా మనకు కావాల్సినటువంటి న్యూస్ ఉన్నాయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీలైతే మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ నియామకాల్లో మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్లు నేడో రేపో నిర్ణయం తీసుకోనున్న రాష్ట్ర ప్రభుత్వం, CM రేవంత్ రెడ్డి వద్దకు చేరిన ఫైల్. హారిజెంటల్కు సంబంధించినటువంటి ఫైల్ అనేటువంటిది అంటే దానిపైన సైన్ చేస్తే ముఖ్యమంత్రి గారు జీవో అనేటువంటిది బయటకు వస్తుంది. తర్వాత హారిజెంటల్ ఆధారంగానే రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరగాలి అనేటువంటిది ఆదేశాలు అందితే తప్పకుండా చకచకా పనులు జరిగిపోతాయి. ఇప్పుడున్నటువంటి రెడ్ మార్క్లో చేశాను చూడండి, అక్కడ గ్రూప్ ఫోర్త్ సంబంధించినటువంటి ఏ డబ్ల్యూ కావచ్చు, ఏఈ కావచ్చు, ఈ ఫలితాలు వెల్లడించేందుకు బోర్డు టీఎస్పీఎస్సీ బోర్డు సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఈ ఒక్క ఫైల్ కోసమే ఆగుతున్నాం అందరం కూడా. అదే రకంగా గురుకులాలకు సంబంధించినటువంటి వారం రోజుల్లో టీజీటీ, పీజీటీ లేదా డిగ్రీ జూనియర్ లెక్చరర్ ఫలితాలు వెల్లడించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే మూల్యాంకనం పూర్తి కావడంతో ఫలితాలు వెల్లడించేందుకు తాజా రిజర్వేషన్ల ప్రక్రియ ప్రకారం సాఫ్ట్వేర్ను సిద్ధం చేస్తున్నారు. కాబట్టి ఈ నెలలోనే అన్ని ఫలితాలు వెల్లడ వెలువడడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి, ఇంకా సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది హారిజెంటల్ ఆధారంగానే, హైకోర్టు కూడా చెప్పింది హారిజెంటల్ ఆధారంగానే మీరు రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది జరపాలని చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫైల్ వెళ్ళడం అనేటువంటి జరిగింది. ముఖ్యమంత్రి గారు దానిపైన సైన్ చేసి ఒకసారి ఆ జీవో రిలీజ్ చేయడం ద్వారా అన్ని గ్రూప్ ఫోర్త్కు సంబంధించింది, అదేవిధంగా ట్రిప్ సొసైటీలో ఉన్నటువంటి అవన్నీ కూడా, అంటే గురుకులకు సంబంధించిన జాబ్స్ అన్నీ కూడా, తర్వాత ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ అన్నీ కూడా వీళ్ళు వన్ ఇస్ట్ టూ అనేటువంటిది, అదేవిధంగా జిఆర్ఎల్ లిస్ట్ అనేటువంటిది కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ నెలలోనే మనం అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంది. హారిజంటల్ రిజర్వేషన్ వలన మహిళలకు లాస్ అవుతుంది అనేటువంటిది అపోహ వెళ్ళిపోండి. ఎవరు ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే హారిజంటల్ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తే ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. అక్కడ థర్టీ త్రీ పర్సెంట్ అనేటువంటిది వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకు ఉంటుంది, బట్ రిమైనింగ్ అనేటువంటిది ఎవరి మెరిట్లో ఉంటే వాళ్ళకు మాత్రం వస్తుంది. కాబట్టి ఇదేదో పురుషులకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది కాదు, ఎవరు మెరిట్ ఉంటే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. సో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియ అనేటువంటిది ఒక కొలిక్కి వచ్చింది. గత ప్రభుత్వము దీనికి నిర్లక్ష్యం చేయడం ద్వారానే ఇంతవరకు వచ్చింది. బట్ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దీనిపైన నిర్లక్ష్యం వహించకుండా త్వరలోనే ఇక రెండు మూడు రోజుల్లోనే అయిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఉద్యోగ నియామకాల్లో అడ్డంకిగా మారినటువంటి హారిజంటల్ రిజర్వేషన్కు తప్పకుండా ఒక కొలిక్కి వస్తే జరగాల్సినటువంటి ప్రాసెస్ మొత్తం జరిగిపోతూ ఉంటుంది. దానికోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి టీఎస్పీఎస్సీ కావచ్చు, ట్రిప్ సొసైటీ కావచ్చు, అదే రకంగా రేపు జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామ్ కావచ్చు, ఏదై ఏదైనా సరే తప్పకుండా వీటిపైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి తప్పకుండా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు మూడు రోజుల్లో జీవో వస్తే వారం రోజుల్లోనే అన్నీ కూడా ఫలితాలు వెల్లడించడానికి వారు సాఫ్ట్వేర్లు సిద్ధం చేసుకుంటున్నారు. ఆల్రెడీ టీఎస్పీఎస్సీ వాళ్ళకు ట్రైనింగ్ కూడా జరిగింది, కొత్త బోర్డు వాళ్ళకు. కాబట్టి ఈ రకంగా అయితే ఈరోజు న్యూస్ పేపర్లో మెయిన్గా సంబంధించినటువంటి న్యూస్ రావడం అనేటువంటిది జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, అదే రకంగా మహిళా శిశు సంక్షేమ అధికారుల పరీక్ష ఫలితాలు వెల్లడి కావడం అనేటువంటి జరిగింది. మనందరికీ తెలుసు ఇరవై ఏడు ఖాళీలు అయితే ఉన్నాయి దీంట్లో. ఆ ఇరవై ఏడు ఖాళీలకు సంబంధించినటువంటి వాళ్ళకు చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన ఉమెన్స్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది నిన్న విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇది ఈరోజు మెయిన్గా ఉన్నటువంటి న్యూస్. సో ఏ డౌట్ ఉన్నా, ఏ సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా హారిజెంటల్ రోస్టర్ అనేటువంటిది తయారై చేంజ్ చేస్తారంట కదా సార్, రోస్టర్ అనేటువంటిది ఏ రకంగా ఉండబోతుంది అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. ఒకసారి దాని గురి దాని గురించి కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఎనీహో మిత్రులారా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.